హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి indipendent house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఒక రూమ్ సపరేట్గా వస్తుంది. మీకు ముందుగా హౌస్ బయట ఫ్రంట్ సైడ్ వ్యూ అంతా క్లోజ్లో చూపిస్తాను చూడండి. ముప్పై మూడు అడుగులు వెడల్పు, ముప్పై నాలుగు అడుగులు పొడవు అయితే కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. Thirty three into thirty four కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ హౌస్ సైట్ మెజర్మెంట్స్ మన సెంటర్లో చూసుకుంటే కనుక రెండు ముప్పాతిక సెంటర్లో ఉంటుంది. టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్లో ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇంటి బయట వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇంటికి ముప్పై అడుగుల రోడ్డు వస్తుందన్నమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ హౌస్ అనేది. చాలా క్వాలిటీగా హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేయించడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెటీరియల్స్లో ఎక్కడా రాజీ పడింది అయితే లేదు. మీకు మెటీరియల్స్ ఏమేమి వాడారనేది నేను క్లియర్గా చెప్తూ ఈ వీడియో మీకు చూపించడం జరుగుతుంది. అట్లనే ముందుగా బయట ఇచ్చినటువంటి గార్డెన్ ఏరియాను, కార్ పార్కింగ్ ఏరియా మీకు చూపిస్తాను. ఈ ప్లేస్లో మనం కార్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. అట్లనే ఇది మొత్తం గార్డెన్ ఏరియా కింద వస్తుంది ఫ్రెండ్స్. చుట్టూ వచ్చేసి మెష్ కూడా ఇవ్వడం జరిగింది, జింగుతో చేయించిన మెష్, తుప్పది పట్టకుండా. ఇక్కడ మొత్తం స్టెప్స్కి వచ్చేసి పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ మొత్తం వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. మీకు ఇక్కడ నేను చూపిస్తుందంతాను వరండా ఏరియా. బయట మెయిన్ డోర్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం టేక్తో చేయించిన డోరు. చాలా అందంగా డిజైన్ అయితే చెక్కించడం జరిగింది. హౌస్లో యూజ్ చేసిన రూమ్స్ అన్నిటికీ మొత్తం టేక్ టేక్తో చేయించిన డోర్సే వస్తాయి అన్నమాట మెటీరియల్ అంతాను. మీకు లివింగ్ హాల్ చూపిస్తున్నాను చూడండి ముందుగా. చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో సీలింగ్ డిజైన్ అయితే చేయించడం జరిగింది. జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చేయించారు. ఫ్యాన్స్ వచ్చేసి హౌస్ అంతాను క్రాంప్టన్ కంపెనీ ఫ్యాన్స్ అయితే ఫిట్ చేయించడం జరిగిందనమాట. కింద వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ వస్తుంది. టీవీ యూనిట్ కూడా చాలా అందంగా చేయించడం జరిగింది ఈ గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది ఒక బెడ్రూము. ఈ డోర్ కూడా మొత్తం టేక్తో చేయించిన డోరే అనమాట. ఈ బెడ్రూమ్లోని సీలింగ్ డిజైన్ మీ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ సీలింగ్ డిజైన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. అట్లనే ఈ కబోర్డ్ మెటీరియల్ వచ్చేసి ప్లేవుడ్ ఉంటుందన్నమాట. పైన సన్ గ్లాస్ వస్తుంది. చాలా క్వాలిటీగా ఈ కబోర్డ్స్ అయితే చేయించడం జరిగింది. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. మొత్తం two by four wall tiles అయితే యూజ్ చేశారు. ఇందులో గ్రేజర్స్ అన్ని సెటప్ చేయడం జరిగిందనమాట. ఇది రెడీ టు ఆక్యుపై ఫ్రెండ్స్. మామూలుగా మనం ప్రత్యేకంగా గోడకు మేక్ కొట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. కర్టన్ రాడ్స్తో సహా మొత్తం చేయించడం జరుగుతుంది. ఈ హౌస్లో ఇచ్చినటువంటి మీకు సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను. కిచెన్ అయితే చాలా అందంగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఈ బెడ్రూమ్ తర్వాత చూపిస్తాను కిచెన్ ఏరియా.
పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. వైరింగ్ అంతాను ఫినోలెక్స్ వైరింగ్ యూజ్ చేయడం జరిగింది. స్విచ్ బోర్డ్స్ వచ్చేసి మొత్తం లెగ్రాండ్ స్విచ్చెస్ వస్తాయి అన్నమాట. బోర్డ్ కానీ స్విచ్చెస్ కానీ మొత్తం లెగ్రాండ్ కంపెనీ వస్తాయి. ఇందులో ఒక డ్రెస్సింగ్ టేబుల్ సపరేట్గా వస్తుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది సపరేట్గా. ఇక్కడ వచ్చేసి ఒక బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ నేను చూపించిన ఏరియాలో. ఇందులో ఇచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను. గీజర్స్ కూడా ఫిట్ చేయడం జరిగింది. అవి కూడా క్రాంప్టన్ కంపెనీవే. రెస్ట్ రూమ్ అంతాను టూ బై ఫోర్ ఫాల్ టైల్స్తో చాలా అందంగా డిజైన్ చేయించడం జరిగింది. ఈ హౌస్కి యూజ్ చేసిన స్టీల్ మెటీరియల్ అంతాను జిందాల్ కంపెనీ స్టీల్ అయితే వాడడం జరిగింది ఫ్రెండ్స్. స్మాల్ స్టెప్ పక్క స్టెప్స్ పక్కన కానీ బయట వచ్చిన గేట్లకు కానీ మొత్తం యూజ్ చేసింది జిందాల్ కంపెనీ స్టీల్ అనమాట. ఇది మొత్తం లివింగ్ హాలు. ఈ కార్నర్లో పూజ గది అనేది వస్తుంది సపరేట్గా. పూజ గది ఇన్సైడ్ చూపిస్తున్నాను చూడండి మీకు. అట్లనే మీకు ఇక్కడ కిచెన్ ఏరియా చూపిస్తున్నాను చూడండి. ఈ హౌస్కి చుట్టూ తిరగడానికి కూడా ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్. దక్షిణ వైపు కానీ తూర్పు వైపు కానీ పడమర ఉత్తరం మొత్తం మూడు నాలుగు వైపులు మనం తిరగడానికి ప్లేస్ ఉంటుందన్నమాట. ఒక మనిషి. వాటర్ పైప్స్ అంతాను ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. పైప్ లైన్స్ అంతాను. మీకు ఇక్కడ షింక్ చూపిస్తున్నాను చూడండి. అట్లనే చిమ్నీ కూడాను మనకి క్రాంప్టన్ కంపెనీ వస్తుందన్నమాట. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది. పైన వాటర్ ట్యాంక్స్ కూడాను మొత్తం ఆశీర్వాద్ కంపెనీవే వస్తాయి అన్నమాట. ఈ హౌస్కి యూజ్ చేసిన ఐరన్ అంతాను వైజాగ్ ఐరన్ అయితే యూజ్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీకు బ్యాక్ సైడ్ ఇచ్చినటువంటి కామన్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. ఇది డైనింగ్ ఏరియా కింద వస్తుందన్నమాట. ఈ హౌస్ ఉన్నటువంటి ఏరియాలో గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడాను చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ముప్పై అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట. ఇది బ్యాక్ సైడ్. ఇక్కడ నేను చూపిస్తున్నది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఇది రెస్ట్ రూమ్. అట్లానే ఇది తూర్పు వైపు వస్తుంది అనమాట మొత్తం. దక్షిణం కూడా ఖాళీ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నంత తూర్పు వైపు వచ్చే వాకిలి. ఈశాన్యంలో బోర్ అయితే వేయించారు. ఇది ఉత్తరం వైపు వస్తుంది. ఒక మూడు అడుగులు గల్లి, రెండున్నర అడుగు ఉంటుంది ఈజీగా. పైన ఇచ్చినటువంటి రూమ్ కూడా మీకు చూపిస్తాను.
కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఎంత క్వాలిటీగా ఉన్నాయనేది లైవ్ ఎక్స్పీరియన్స్ చేసినా కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ ఇన్వర్టర్ అవి సెట్ చేసుకోవడానికి సపరేట్గా ఇట్లా ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. స్టెప్స్కి అంతాను మొత్తం గ్రానైట్ అయితే యూజ్ చేశారు. చుట్టూ స్టీల్ రైలింగ్ కూడా మొత్తం జిందాల్ కంపెనీ స్టీల్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. మీకు పై ఫ్లోర్లో ఇచ్చినటువంటి రూమ్ అనేది చూపిస్తాను ఇప్పుడు. హాల్గా కానీ బెడ్రూమ్గా కానీ పెంట్ హౌస్గా కానీ ఎట్లయినా వాడుకోవచ్చు మనం దాన్ని. ఇక్కడ కూడా పైన ప్లేస్ ఇది నేను చూపిస్తుంది, అది కార్ పార్కింగ్ ఏరియా. కింద పైన ఇచ్చినటువంటి రూమ్ కూడా చూపిస్తాను. ఈ house price వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎనభై ఐదు లక్షలు ఈ house price చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉన్నది కొంతమేరకు. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పైన నేను డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇందులో ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది సపరేట్గా వస్తుంది. బయట ఓపెన్ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను యాడ్ చేయడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే చూడగలరు. బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లేస్ చూపిస్తాను ఇప్పుడు మీకు. అట్లనే బట్టలు అవి ఆరేసుకోవడానికి రాడ్స్ కూడాను సపరేట్గా ఫిట్ చేయడం జరిగిందనమాట. ఇది పైన ఓపెన్ ప్లేసు. దీనిపైన కూడా స్లాబ్ అనేది వస్తుంది, పైకి వెళ్ళడానికి ప్లేస్ ఉంటుందన్నమాట ఈ రూమ్ పైన కూడాను. Thank you for watching. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలప తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇదంతా ఓపెన్ ఏరియా పైన. Thank you for watching. Please like this video.